Mega బ్రదర్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటుడు నాగబాబు గారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటించిన ఆయన జబర్దస్త్ జడ్జిగా కూడా ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఇప్పటికీ కూడా సినిమాలలో బిజీగా ఉన్న ఆయన ఇటు రాజకీయాలలో తన తమ్ముడి జనసేన పార్టీకి తన వంతుగా సపోర్ట్ అందిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ మూమెంట్స్, రాజకీయాలకి సంబంధించిన పోస్టులని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు నాగబాబు గారు. అయితే ఈ రోజు ఆయన ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఆయన ఇంట ఒక విషాదం చోటు చేసుకుందట. ఫ్లాష్, నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకో. 14 సంవత్సరాల అనుబంధానికి ఎండ్ కార్డ్ పడింది. నువ్వు పెట్ కన్నా ఎక్కువ, నువ్వు ఒక ఫ్యామిలీ లాగే. నీ ప్రేమ, లాయాలిటీ అనేది మా జీవితాలలో ఎప్పటికీ పాసిబుల్ కాదు. నీ అన్కండిషనల్ లవ్ అనేది మన ఇంటికి సంతోషాల్ని తీసుకొచ్చింది. నువ్వు నా కూతురికి అడ్వెంచర్లో ఒక కాన్స్టాంట్ ఫ్రెండ్వి, కాన్ఫిడెంట్వి, పార్ట్నర్వి. నీతో బంధం ఎవరూ విడదీయలేనిది. నువ్విచ్చిన మెమరీస్ మాతో ఎప్పటికీ నిలిచిపోతాయి. నీకు ఫైనల్గా గుడ్ బై చెప్పే ఈ టైంలో నువ్వు ఎప్పటికీ మా హార్ట్స్లో, మెమరీస్లో ఉంటావని తెలుసుకో. ఆ స్వర్గంలో నువ్వు ఫ్రీగా రన్ చేస్తూ, ఆడుకుంటూ, ఎక్స్ప్లోర్ చేస్తావని ఆశిస్తున్నాను. We love you. మాటల్లో చెప్పలేనంతగా నిన్ను మిస్ అవుతున్నాము అంటూ తన పెట్ ఫ్లాష్ చనిపోయినందుకు ఆయన ఎంత బాధపడుతున్నారో పోస్ట్ చేశారు నాగబాబు గారు. ఆ పోస్ట్ చూసిన వారు ఓం శాంతి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.